హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడైతే Sunday రోజు వీడియో అండి. Sunday రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న పనులన్నీ మీతో ఇలా షేర్ చేసుకుంటాను. Sunday రోజు అయితే ఫస్ట్ పూజ చేసిన తర్వాతే వంట అయితే చేస్తాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈ విధంగా పూలతో సింపుల్గా పూజ అయితే కంప్లీట్ అయింది. నేను వచ్చేసరికి ఇక్కడైతే రెడీగా ఉన్నాయండి కర్రీ చేయడానికి. చిక్కుడుకాయ, అలాగే టమాటా, ఉల్లిపాయలు మా పాప కట్ చేసి పెట్టేసింది. ఇక్కడ బియ్యం అయితే కడిగి పెట్టేశాను. టీ తాగిన తర్వాతే పనులు చేయాలి, అది అలవాటు అయిపోయిందండి. రెగ్యులర్గా టీ ఎంత మాందామన్నా అది అస్సలు అవ్వడం లేదు. టీ అయితే రెడీ అవుతుంది. టీ తాగిన తర్వాతే కర్రీ స్టవ్ పైన వేసేసానంటే కర్రీ రెడీ అవుతుంది. ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేశాను. Sunday రోజు కొద్దిగా లేటే అవుతుందండి, కానీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళకి తినడానికి ఏదో ఒకటి పెట్టేశామంటే వాళ్ళ కడుపులో కొంచెం పడిందంటే వాళ్ళు మన పని చేసుకొని ఇస్తారు. నన్ను అయితే అంతేనండి. మా ఇంట్లో మా చిన్నది లేదు కాబట్టి Sunday ఈరోజు ఊరికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అందుకే ఇద్దరే పాపలు ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. అందుకు వాళ్ళ కొద్దిగా నిదానమైన అర్థం చేసుకుంటారు. అందుకే టీ అయితే పెట్టాను. ఇప్పుడు నేను మా చిన్న పాప అయితే టీ తాగుతున్నాము. ఇక్కడైతే కర్రీ చేయాలి. బియ్యం అయితే ఉడుకుతున్నాయి. అన్నం ఉడికిన తర్వాత వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ బట్టలు, పండ్లు, Sunday కదా ఈరోజు అదే పని ఉంటుందండి. ఇలా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం వీడియో తీయలేదండి. బట్టలు అయితే ఆరేసాను. కొద్దిగా ఎండొచ్చిందనేసి ఆరేసాను. ఇది మధ్యాహ్నం టైంలో వీడియో అండి. కొన్ని ఎండకైతే వేసాను గోధుమలు, పప్పు. ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో మళ్ళీ వాళ్ళకి టిఫిన్ కావాలట, రైస్ తినరట. బొంగులు అయితే ఉగ్గాని చేద్దామనేసి తీసి పెట్టాను. ఈ విధంగా ఉగ్గానికైతే అన్నీ రెడీ పెట్టుకున్నానండి. పిల్లలకు ఏదైనా తినాలనిపించినప్పుడు వండిస్తేనే తింటారండి. మనం పెట్టింది అస్సలు తినరు. రైస్ తినమంటే తినమన్నారు. సరే రైస్ తినమన్నారు కదా అనేసి ఇప్పుడైతే ఉగ్గాని చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. లైట్గా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఈ బొంగులతో, మా సైడ్ అయితే బొంగులు అంటాము, అవిటితో అయితే మురుమురాలు అంటారు కొంతమంది. మేము మాత్రము బొంగులే అంటాము వీటిని. అందుకే వీటితో ఇక్కడ ఎప్పుడైనా సరే అంత ఆకలిగా లేదు, తినాలనిపించట్లేదు అన్నప్పుడు ఈ విధంగా అయితే ఉగ్గాని చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి టేస్ట్. కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా జీలకర్ర, ఆవాలు, తాలింపు దినుసులు వేసేసేయాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడు తినని వాళ్ళైతే. ఇలా తాలింపు దినుసులు అన్నీ వేసిన తర్వాత ఇందులో గుప్పెడు పల్లీలు వేయాలండి, బాగుంటుంది. ఇలా పల్లీలన్నీ వేసేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయాలి. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా రెడీ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసి కరివేపాకు కూడా వేసేసేయాలి. అలా కొద్దిగా ఆయిల్లో వేగాలండి. వేగిన తర్వాత ఇందులోనే కొంచెం చిటికెడు పసుపు వేయాలి. ఇలా మొత్తం వేగాలి. వేగిన తర్వాత పసుపు వేయాలి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు మన వీడియోస్ చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటున్నానంటే కామెంట్ చేయడం వల్ల వీడియో ఎలా ఉందనేది నాకు తెలుస్తుంది. సపోర్ట్ చేయండి. నేనైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా బొంగుల్లో నీళ్లు పోసేసి కొద్దిగా కడిగేసి గట్టిగా పిండేసి ఈ విధంగా అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ టిఫిన్ అయితే. 2 నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు చిటికెడు పసుపు అయితే వేసేసాను. అలాగే సాల్ట్ కూడా వేసేసామంటే కొద్దిగా వేగుతుంది, ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. మనం ఎంత చేస్తున్నామో దానికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసేస్తున్నాను. ఇలా వేసి మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు మనము కడిగి పెట్టాం, నీళ్ళు పోసాం కదా, నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండేసి బొంగులని ఇందులో వేసేసేయాలి. ఇంతేనండి, సింపుల్గా ఈ విధంగా అయితే ఉగ్గాని రెడీ అయిపోతుంది. కొద్ది కొత్తిమీర వేసాను. ఇలా వేసేసి మొత్తం కలిపేసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్లో ఉగ్గాని అయితే ఇలా రెడీ అయిపోతుంది. సండే రోజు నైట్ అయితే ఉగ్గాని ఇలా రెడీ చేసేసాను. పిల్లలకైతే చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలనే కాదండి, పెద్దలు కూడా ఎప్పుడైనా సరే అంత ఆకలిగా లేదు, తినాలనిపించట్లేదు అన్నప్పుడు సింపుల్గా ఇలా కొద్దిగా చేసామంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే లైట్గా ఉంటుందండి ఈ ఫుడ్. చూసారా, ఇలా బొంగులన్నీ ఇందులో వేసేసి గట్టిగా పిండి, వాటర్లో గట్టిగా పిండేసి ఇలా తాలింపులో వేసేసి మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్, 2 నిమిషాల్లో అయ్యే ఉగ్గాని అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. మా పిల్లలైతే రెడీగా హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నారు. ఎప్పుడెప్పుడు రెడీ అవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. ఇలా నైట్ అయితే టిఫిన్ రెడీ అయిపోయిందండి. ఇంకో విషయం ఏంటంటే, పిల్లలు ఏదైనా అడిగారంటే, మనసు పెట్టారంటే ఇక ఏది పెట్టినా తినరండి. అడిగింది చేసి పెడితేనే తింటారు, వాళ్ళకి నచ్చింది ఉంటేనే తింటారు. మనకు కావాల్సింది కూడా వాళ్ళు తినడమే కదా. అందుకనే ఈ రైస్ అయితే పెట్టట్లేదు. రైస్ పెట్టకుండా ఈ ఉగ్గాని అయితే రెడీ చేసేసాను. దీన్ని మా సైడ్ సుశీల అంటారు, కొన్ని సైడ్ల ఉగ్గాని అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. రెడీ అయిపోయిందండి ఈ ఉగ్గాని అయితే రెడీ అయింది. టేస్ట్ చూస్తారంట పిల్లలైతే ప్లేట్ పట్టుకుని రెడీగా ఉన్నారు. ఇదండి ఈరోజు అయితే నైట్ డిన్నర్గా ఉగ్గాని రెడీ అయిపోయింది. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్.